Hi hello friends, welcome back to Angel Daru. బాగున్నారా అందరూ? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు అయితే నా స్టైల్లో నేను గోంగూర పప్పు చూపించబోతున్నానండి. చాలా బాగుంటుంది, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. నా స్టైల్లో చూపించబోతున్నాను. ఈ పప్పు రెసిపీ అనేది అందరికీ వస్తుందండి, కానీ నా స్టైల్లో నేను ఎలా చేస్తాను అనేది మీకు చూపించబోతున్నాను. ఇందులో మూడు రకాలుగా పప్పులు అయితే తయారు చేశాను. శనగపప్పు, కందిపప్పు, పెసరపప్పు యాడ్ చేశాను. అవైతే ఇంకా కడిగి నానబెట్టి అయితే ఉడకబెట్టుకున్నానండి పసుపు వేసి. ఇంకా తర్వాత అయితే ఇందులో కావాల్సిన ఉల్లిగడ్డలు, పచ్చిమిర్చి, ఉల్లాకు, కొత్తిమీర, కరివేపాకు, వెల్లుల్లి అయితే దంచి ఇంకా పక్కకు పెట్టుకున్నాను. మెయిన్ ఇంగ్రీడియంట్ వచ్చేసి గోంగూర ఒక కప్ అయితే తీసుకున్నానండి. గోంగూర అనేది పెద్దగా కట్ చేసుకొని పెట్టుకుంటేనే బాగుంటుందండి. ఇంకా ఇక్కడ చూస్తున్నారు కదా, పప్పు అయితే ఉడికిపోయింది. త్రీ విజిల్స్ అయితే వచ్చేసాయి. ఇంకా అందులో ఆవిరిపోయే వరకు అయితే అలా పెట్టేశానండి. ఇంకా ఇవైతే రెడీ అయితే పెట్టేసుకున్నాను. ఇంకా కర్రీ అయితే ప్రిపేర్ చేసుకుందాము. ముందుగా బాండి అయితే పెట్టేసుకున్నానండి. అందులో ఆయిల్ వేసేసి ఇంకా పోపు దినుసులు అయితే వేసేసుకున్నాను. ఆవాలు, జీలకర్ర వేసేసి అవి ఫ్రై అయిన తర్వాత ఎండుమిర్చి, పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ, ఉల్లాకు కూడా యాడ్ చేసుకున్నాను. ఇప్పుడు ఉల్లాకు అనేది చాలా వస్తుందండి. ఇంకా ఉల్లాకు కూడా హెల్త్కి మంచిది కదా, ఇంకా యాడ్ చేసుకున్నాను ఫ్రెష్గా. అవన్నీ ఫ్రై అయ్యే లోపు అయితే నేను ఇంకా పప్పు తీసుకొని అయితే ఇంకా మెత్తగా మెదుపుకున్నానండి. ఇంకా తర్వాత ఇంకా ఇవైతే ఫ్రై అయిపోయాయండి. చూస్తున్నారు కదా, ఇందులోకి పసుపు అనేది యాడ్ చేసి కలిపేసుకున్నాను. తర్వాత మనము ఉల్లిగడ్డ అయితే దంచుకున్నాను, సారీ అండి, వెల్లుల్లి అయితే దంచుకున్నాను కదా, వెల్లుల్లి కూడా యాడ్ చేసుకున్నానండి. ఇంకా తర్వాత గోంగూర కూడా ఇలా పెద్దగా కట్ చేసుకొని వేసుకుంటేనే బాగుంటుంది. ఇంకా గోంగూర కూడా ఇంకా పోపులోనే యాడ్ చేసి ఫ్రై అయ్యే వరకు మూత పెట్టి అయితే ఉడకబెట్టుకున్నాను. ఇంకా ఆలోపు అయితే మనకు కావాల్సిన క్వాంటిటీలో వాటర్ అయితే యాడ్ చేసుకుంటున్నాను పప్పులో. ఇంకా గోంగూర అయితే చూస్తున్నారు కదా, మెత్తగా ఉడికిపోయింది. ఇందులో రుచికి తగ్గట్టుగా ఉప్పు, కారం కూడా యాడ్ చేసుకున్నాను. మీకు కావాలనుకుంటే మొత్తం పచ్చిమిర్చి యాడ్ చేసుకోవచ్చు. కారం అనేది యాడ్ చేసుకుంటే చాలా బాగుంటుంది టేస్ట్, ఇంకా అందుకే యాడ్ చేశాను. పప్పు అనేది యాడ్ చేసిన తర్వాత ఒక పది నిమిషాలు అయితే మరగబెట్టేసుకోండి. మరగబెట్టేసి చివరికైతే ఇంకా కొత్తిమీర అనేది యాడ్ చేసుకొని దించేసుకోవడమే. చాలా బాగుంటుందండి. ఇలా నా విధంగా అయితే ట్రై చేయండి ఒకసారి. మీరు ఎప్పుడైనా ట్రై చేయని వాళ్ళైతే. ఇక్కడ చూస్తున్నారు కదా, చక్కగా మసులుతుందండి పప్పు అనేది. ఇంకా చివరికి కొత్తిమీర అనేది యాడ్ చేసి అయితే దించేస్తున్నాను. చాలా బాగుంటుంది, తప్పకుండా ట్రై చేసి నాకు కామెంట్ బాక్స్లో ఎలా వచ్చింది అనేది కూడా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. పప్పు తెలియని వారు ఎవరు ఉంటారండి? పప్పు అయితే అందరికీ వండొస్తుంది, కానీ నా స్టైల్లో నేనైతే గోంగూర పప్పు ఈ విధంగా చేస్తానని నేనైతే చూపించాను అంతే. మీరు కూడా ఈ విధంగా చేసుకోవాలి కంపల్సరీ అయితే నేనైతే చెప్పట్లేదండి. నా కామెంట్ బాక్స్లో మళ్ళీ కామెంట్ చేస్తారు, అందుకే చెప్తున్నాను. వీడియో నచ్చినట్టయితే లైక్ ఇవ్వండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, bye.